ఒక్కో ప్రాంతంలో ఒక్కో వంటకం ప్రాచుర్యం పొంది ఉంటుంది. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ కొన్ని వంటకాలు ప్రత్యేకతను కలిగి ఉన్నాయి. మిగతా ప్రాంతాల కన్నా భిన్నంగా వీటిని తయారు చేసినప్పటికీ రుచి చూస్తే మాత్రం అంతా అదుర్స్ అనాల్సిందే. అలాంటి వంటకాల్లో burelu ఒకటి. ఈ బూరెలను ఆదిలాబాద్ ప్రాంతంలో ఎక్కువగా తొగరి లేక కందిపప్పుతో తయారు చేస్తారు. ఏ ఇంటికి చుట్టం వచ్చినా భోజనంలోకి తప్పనిసరిగా బూరెలుంటాయి. పండగల సమయంలోనైతే ప్రత్యేకం. అయితే కొన్ని సందర్భాల్లో శనగపప్పు, పల్లీలు, నువ్వులతో కూడా తయారు చేస్తారు ఈ బూరెలను. పసందైన పల్లీల బూరెలను చేసుకోవడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పల్లీల burelu చేసుకోవాలంటే అరకిలో పల్లీలు, పావు కిలో చక్కెర, ఇంకా గోధుమ పిండి అవసరమవుతాయి. ఇప్పుడు ఈ పల్లీల బూరెలను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. మొదట పల్లీలను వేయించాలి. ఆ తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలి. తర్వాత చక్కెరను తీసుకొని గ్రైండర్లో వేసి పిండిలా పట్టుకోవాలి. అలాగే పొట్టు తీసిన పల్లీలను కూడా గ్రైండర్ పట్టి ఉంచుకోవాలి. తర్వాత ఆ రెండింటినీ కలపాలి. అలా కలిపిన మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇక పల్లిపిండి చక్కెరల మిశ్రమంతో ఉండలు తయారు చేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక పాత్రలో గోధుమ పిండిని తీసుకొని అందులో నీళ్లు కలిపి ముద్దగా చేసుకోవాలి. అందులో నుండి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చపాతీల కోసం సిద్ధం చేసుకున్నట్లు గోధుమ పిండి ఉండలను తయారు చేసుకోవాలి. వీటినే ఈ ప్రాంతంలో ఉల్లెలు అని పిలుస్తారు. అలా తయారు చేసిన పిండి ముద్దలను కొంత గుండ్రంగా వెడల్పుగా చేసి అందులో పల్లిపిండి చక్కెర మిశ్రమంతో చేసిన ఉండను పెట్టి పిండితో మొత్తం కప్పేయాలి. తర్వాత దాన్ని చేతితో చపాతీ చెక్కపై పెట్టి చేతితో కొడుతూ లేదా కోలతో లాటిస్తూ కొంత వెడల్పు చపాతీ ఆకారంలో వచ్చేలా చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద పెనం పెట్టి దానిపై నూనె పోసి రొట్టెలు కాల్చినట్లు వీటిని కాల్చాలి. మరీ మాడిపోయే వరకు ఉంచవద్దు. అటూ ఇటూ తిప్పుతూ రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేయాలి. ఇంకేముంది, పల్లీల burelu రెడీ అయిపోయినట్లే. వాటిపై నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరు. చెప్పడమెందుకు, మీరు ఒకసారి చేసి చూడండి.